Hi viewers, welcome back మీ చాలా Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? ఎంత బాగున్నారో? మీరు బాగుంటే మీరు ఇంకా బాగుంటారని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్నారు మీ అందరికీ కూడా thank you so much. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్దామండి. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి శాకంబరీ దేవి అనమాట. అమ్మవారు అవతారాల్లో శాకంబరి అనేది చాలా ప్రత్యేకమని అయితే చెప్తూ ఉంటారు పెద్దలు. ఎంతో మంచిదనమాట. శాకాంబరీ దేవికి మనం పూజ చేయించుకోవడం వలన, పూజ చేయడం వలన కూడా, ఆవిడని ప్రార్థించడం వలన కూడా ఆవిడ ఆవిడ గురించి ఆవిడ ఎలా అవతరించారు అన్నది మనకి దేవి భాగవతంలో చాలా పురాణాల్లో వింటూ ఉంటాము. దేవతలు ఈ రాక్షసులు బాధ పడలేక ఇంకా తపస్సులు చేస్తూ ఉన్నప్పుడు బాగా నీరసించిపోతూ ఉంటారనమాట, వాళ్ళ శక్తి అంతటిని కూడా పీల్చేసుకోవడం వలన. కాబట్టి అప్పుడు తపస్సు చేస్తే గనక అమ్మవారు చిదగ్ని కుండం నుంచి ఆవిడ ఉద్భవిస్తారు. అప్పుడు ఏమిటంటే ఆవిడ యొక్క శరీరం నుంచి శతాక్షి అని కూడా అంటాం కదా, ఆవిడ మొత్తం శరీరము శతాక్షి అంటే ఒక అంతులేని కళ్ళతో వస్తుంది అనమాట. అంతు అన్ని చోట్ల కళ్ళు, శరీరం మొత్తం కళ్ళతో ఆవిడైతే ఉద్భవిస్తారు. ఆవిడ యొక్క శరీర అంగాల నుంచి ఆహారపు పదార్థాలు అవన్నీవి సృష్టిస్తుంది. వసంత నవరాత్రుల్లో ఏంటంటే వనదుర్గా పూజ చేయడం వలన చాలా మంచి జరుగుతుంది. అసలు దుర్గాదేవి ఏంటంటే మనకి రక్షణే కాదు, ధనాన్ని కూడా ఇస్తుంది, కావాల్సింది అంతా ఇస్తుంది అని అయితే గురువుగారు చెప్పారనమాట. కానీ ఏంటంటే వనదుర్గా చేయడం అయితే అవ్వలేదు. కానీ ఏంటంటే శాకాంబరి అవతారం అయితే పెట్టుకొని చక్కగా పూజ అయితే చేసామన్నమాట. శాకాంబరీ దేవి ఏ విధంగా ఉద్భవించింది అన్నది పురాణాల్లో చాలా చోట్ల చెప్తూ ఉంటారు. ఇది తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు కదండి. మునులు, దేవతలు వీళ్ళందరూ ప్రార్థించడం వలన అమ్మవారు అనేది శాకాంబరి రూపంలో ఉద్భవిస్తారు. శరీరం నిండా కళ్ళతో ఉద్భవిస్తుంది అనమాట. అందుకే శతాక్షి అని కూడా అంటూ ఉంటాం మనం ఆవిడ్ని. అంటే భూలోకంలో అనావృష్టి ఉండడం వల్ల అంటే ఒక్క నీటి చుక్క కూడా ఉండదన్నమాట. అప్పుడు మునులు, దేవతలు అందరూ కూడా ప్రార్థిస్తారు. ఈ రాక్షసులు బాధ పడలేక ప్రార్థించడం వలన అమ్మవారు చిదగ్ని కుండం నుంచి చక్కగా ఉద్భవిస్తారు అమ్మవారు. అదే ఆవిడేంటంటే శరీరం మొత్తం కళ్ళతో ఉద్భవిస్తారు. ఆవిడ శరీరపు అవయవాల శరీరపు అవయవాల నుంచి అనేక ఆహార పదార్థాలను సృష్టించి ఇస్తారన్నమాట. ధాన్యం దగ్గర నుంచి దుంపలు, కం ఆకులు, మొక్కలు అన్నీ కూడా, కూ కూరగాయలు, పళ్ళు, ధాన్యము ఇవన్నీ కూడా చక్కగా ఆవిడ శరీరం నుంచి సృష్టించి ఇస్తారు. అందుకనే మనం శాకాంబరీ దేవి అని అయితే అంటాం అనమాట. ఆవిడ్ని పూజించడం వల్ల మనకి ఆహారపు జఠరాగ్ని అనేది చక్కగా మనలో ఉన్న జఠరాగ్ని అనేది శాంతిస్తుందంటండి. చితాగ్ని అనేది చక్కగా పెరుగుతుంది, జఠరాగ్ని అనేది తగ్గుతుంది. కాబట్టి ఆవిడనైతే పూజించేసుకుందాం ఇవాళ మా ఇంట్లో. పదండి చూసేద్దరు కానీ వ్లాగ్ మొత్తం చాలా బాగుంటుంది అనమాట. మీరు స్క్రిప్ట్ చేయకుండా చూడండి. నాకు తెలిసిన విషయాన్ని మాత్రం మీకు షేర్ చేయాలనుకున్నాను, షేర్ చేసేస్తున్నాను.
నిన్న రాత్రేనండి వీటన్నిటినీ కూడా చక్కగా సర్ది పెట్టేసుకున్నా అనమాట. పొద్దు పొద్దున్నే పూజ ఉంటుంది కదా, ఈయన పొద్దు పొద్దున్నే నాలుగింటప్పుడు లేచేసి పూజ అనేది చేసేస్తూ ఉంటారు. కాబట్టి రాత్రిపూట పదకొండు అలా అయితే అయిందండి అమ్మవారిని మొత్తాన్ని రెడీ చేసి అలా పెట్టేసరికి.
మా గురువుగారు ఏం చెప్పారంటే నవరాత్రుల్లో సప్తమి రోజు కందదీపం వెలిగించి అమ్మవారికి చూపించమని అయితే చెప్పారండి. చాలా మంచి జరుగుతుందని చెప్పేసి ఇంక అందుకని కందదీపాన్ని అయితే వెలిగించాము. అమ్మవారికి కందదీపాన్ని చూపించి చక్కగా ఉసిరి దీపాలు కూడా వెలిగించి అమ్మకి ఈరోజు ఈ రెండు దీపాలతో హారతి అనమాట. ఇది పొద్దు పొద్దున్నే పూజ, జలహారతి మామూలే కదండి. రోజు కూడా అమ్మవారికి జలహారతి అయితే ఇచ్చేస్తున్నాము. ఈ శాకాంబరి అమ్మవారికి రోజులానే మూడు పూట్ల పూజ అనమాట. పొద్దు పొద్దున్నే ప్రాతకాలంలో పూజ, నాలుగింటప్పుడే తెల్లారుజామునే సూర్యోదయానికి ముందే ఒకసారి అయిపోతుంది. తర్వాత పదకొండున్నర పన్నెండు ఆ టైం అప్పుడు ఒకసారి పూజ చేస్తూ ఉంటాము. తర్వాత మళ్ళీ సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత అంటే ఆరున్నర తర్వాత పూజ అనేది జరుగుతుంది. ఓం శ్రీం అంశం శాకాంబరీ దేవి నమో నమః. ఓం శ్రీం అంశం శాకాంబరీ దేవి నమో నమః. శ్రీ శతాక్షీదేవి నమో నమః. శ్రీ శతాక్షీదేవి నమో నమః. అలనాడు భువిదివులపైన అనావృష్టి వ్యాపించెనమ్మా. అలనాడి భూదివులపైన అనావృష్టి వ్యాపించెనమ్మా. శ్రీం శంశాకాంబరీ దేవి నమో నమః. మునులు దేవతలు నిన్ను ప్రార్థించగా తల్లి, మునులు దేవతలు నిన్ను ప్రార్థించగా తల్లి, చితాగ్నిలో నుండి ఉద్భవించే, చితాగ్నిలో నుండి ఉద్భవించే ఆ తల్లి శ్రీం శంశాకాంబరీ దేవి నమో నమః. శతాక్షీదేవి నమో నమః. ఆ తల్లినే చూడ భారీ శరీరం బుండే, ఆ తల్లినే చూడ భారీ శరీరం బుండే, కళ్ళుండే అంతటా శతాక్షివే నీవు. కళ్ళుండే అంతా శరీరంబు కళ్ళుండే అంతా శతాక్షీదేవి నీవు. శ్రీం శం శం శాకాంబరీ దేవి. ఓం శ్రీం శం శాకాంబరీ దేవి నమో నమః. ఓం శ్రీం శం శాకాంబరీ దేవి నమో నమః. శ్రీ శతాక్షీదేవి నమో నమః. ఆ ఓగీరములను స్వీకరించే సమస్త జీవులు శాంతించనమ్మా శాకాంబరీదేవి. ఆ ఓగీరములను స్వీకరించే సమస్త జీవులు శాంతించనమ్మా శాకాంబరీదేవి. ఓం అంశం సం శాకాంబరీదేవి నమో నమః.
ఓం శ్రీం అంశం శాకాంబరీ దేవి నమో నమః. సమస్త జీవుల జఠరాగ్నినే తగ్గించే, సమస్త జీవుల జఠరాగ్నినే తగ్గించి చితాగ్నినే పెంచే నీ దివ్య శాకాంబరీ రూపంబు. సమస్త జీవుల జఠరాగ్నినే తగ్గించి చితాగ్నినే పెంచే నీ దివ్య శాకాంబరీ రూపంబు. ఓం శ్రీమంసం శాకాంబరీ దేవి నమో నమః. శ్రీ శతాక్షీదేవి నమో నమః. నమో నమః దేవి శాకాంబరీ, నిన్ను పూజింతునమ్మా, సర్వమంగళకారి నిన్ను పూజింతునమ్మా, పూజింతునమ్మ నిన్ను పూజింతునమ్మా, పూజింతునమ్మ నిన్ను పూజింతునమ్మా. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ శాకాంబరీ దేవ్యే నమః. ఓం శ్రీ శాకాంబరీ దేవ్యే నమః. ఓం శ్రీ శాకాంబరీ దేవ్యే నమః. ఓం శ్రీం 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 శాకాంబరీ దేవ్యే నమః.
ఈ విధంగా పూజా కార్యక్రమం అనేది కంప్లీట్ అయిందండి. తర్వాత చక్కగా తామర గింజలు ఒకటి తెప్పించా అనమాట. ఈ తామర గింజలను గుచ్చేసి అమ్మవారి మెడలో అయితే వేసేద్దాం. చక్కగా ఎంత లావుగా ఉన్నాయో చూడండి తామర గింజలు, పచ్చి గింజలు. అమ్మవారి మెడలో వేసిన తర్వాత ఆరబెట్టేసుకున్నాం అనుకోండి, ఎండలో కానీ నీళ్ళలో కానీ తామర గింజలు చక్కగా మెడలో వేసుకోవచ్చు, లేకపోతే జపమైనా చేసుకోవచ్చు. మొత్తం కూడా పద్దెనిమిది గింజలు, నూట పద్దెనిమిది గింజలు అయితే ఉన్నాయండి. ఇదిగోండి అమ్మవారి మెడలో అయితే వేసేసాను అనమాట వీటన్నిటిని. ఈ విధంగా ఈ రోజు పూజ అనేది కంప్లీట్ అయిందండి చక్కగా.
కూడా.
అందరికీ శ్రీమాత్రే నమః.
ఓకేనండి, ఈ రోజు లాగా వచ్చేసి ఇంతే. లాగా మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.